అందరితో ఈ యొక్క కాత్యాయని వ్రతం చేద్దాం రండి అని నిన్న పిలవడం జరిగింది. మరి ఈరోజు చూడండి, ఈ లోకమునందు మనమంతా ఆనందం పొందడానికి, ఆనందాన్ని పొందడానికి, ఆనందాన్ని అనుభవించడానికి జన్మించిన వారము. మనం అదృష్టవంతులము. పాల సముద్రమునందు యోగ నిద్రలో ఉన్నటువంటి పరమాత్మ పాదాలను కీర్తించి సంతోషంతో నిండిన మనస్సుతో ఉందాం. వినండి, మన వ్రతం నిర్వహించడానికి చేయవలసిన పనులు కొంచెం వినండి. పెద్దలకు సంభావన ఇవ్వాలి, అర్హత కలవారికి భిక్ష పెట్టాలి, వారిని బాగా తృప్తిపరచాలి. నెయ్యి పాలు వాటిని ముట్టకూడదు. తెల్లవారక ముందే నిద్రలేయాలి, స్నానం చేయాలి, కాటుక పెట్టుకోకూడదు, పూలు ముడవకూడదు, పెద్దలు చేయని పనులు చేయకూడదు, చాడీలు మోసుకుపోయి చెప్పకూడదు. ఇలా ఈ యొక్క వ్రతాన్ని త్రికరణ శుద్ధిగా చేయాలి అని చెప్పింది. మరి నిన్న బాగానే ఉన్నింది, ఈరోజు మరి ఏందో ఏ బాగా ఏమే కానీ అన్నీ ఇవ్వద్దు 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 అంటే నిన్న అందరూ రాండి అందరూ రాండి అని చెప్పి మరి ఇప్పుడు అంటుంది. ఇక్కడ మొట్టమొదట వయ్యత్తు వాల్వీర్గాల్ అనే ఒక పదం వస్తుంది మొట్టమొదటినే. ఏది? మనమంతా చాలా అదృష్టవంతులము. ఎందుకు మనం అదృష్టవంతులము అంటే మరి మనకు తెలుసు, నిన్ననే కూడా చెప్పుకుంటాం, చాలా మాట చెప్పుకుని ఉంటాం మనము. కారణం ఏంటంటే we are specially blessed by God అంటారు. అంటే మనల్ని ప్రత్యేకంగా దీవించి పంపాడు. మనల్ని అంటే ఏంది? ఇంకా ఎవరిని పంపాడంటే మొత్తం చాలా జీవరాశులను పంపాడు. ఎన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి, కానీ మనల్ని మాత్రం ప్రత్యేకంగా దీవించి పంపాడు. కారణం ఏంటి? మనకు మరి మాత్రమే తరింపబడేటువంటి అవకాశం. తరింపబడే అవకాశం అంటే ఏంది? మరి ఈ యొక్క జన్మ యొక్క రహస్యం ఏమిటో, జన్మం యొక్క అంతమేమిటో, జన్మం యొక్క ఏది చివర ఏమిటో, ఇవన్నీ తెలుసుకునే అవకాశం మనకు మాత్రం ఇచ్చాడు. మరి ఏది ఇచ్చాడంటే జ్ఞానం ఇచ్చాడు, విచక్షణ జ్ఞానం ఇచ్చాడు. విచక్షణ జ్ఞానం అంటే ఏంటి? ఏది మంచి, ఏది చెడు, ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, ఏది ఆచరించాలి, ఏది ఆచరించకూడదు, ఇలాంటి విచక్షణ జ్ఞానాన్ని మనకు మాత్రమే భగవంతుడు ఇచ్చాడు. అంటే మన మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టే లెక్క. మరి ఏ ఇతర ప్రాణులకు అలాంటి లక్షణాలు లేవు. మరి మనం ఇంకోటి మనమే ఎన్నుకోవచ్చు, ఆప్షన్స్ ఉన్నాయి మనకు. ఏది ప్రశ్నలు ఏ మూడైనా రాయొచ్చు, ఏ రెండు ఏదో అంటాయో అట్లాగా ఆప్షన్స్ అన్నమాట. ఏది మనమే స్వర్గం ఎన్నుకోవచ్చు, మనమే నరకం ఎన్నుకోవచ్చు, మనమే మోక్షం ఎన్నుకోవచ్చు, మనమే జన్మరాహిత్యం ఎన్నుకోవచ్చు. పాపం మిగతా జంతువులు అవి ఎన్నుకోవడానికి లే, అవి ఎలాగా పుట్టించితే అలాగా చనిపోతాయి. తర్వాత జన్మలో ఏమన్నా మానుష జన్మ వస్తే చెప్పలేం వాటి అలా. కాబట్టి నిర్ణయించేది మనమే, భగవంతుడు నిర్ణయించాడు, మనల్ని పంపించాడు. నాయనా మీ ఇష్టం, మీకు ఆలోచన ఉంది, మీకు జ్ఞానాన్ని ఇచ్చాను, మీకు విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చాను, మీకు ఆ ఆలోచన ఇచ్చాను, కాబట్టి దాని ప్రకారం మీరు ఎన్నుకోండి, మీ ఇష్టం అని చెప్పినాడు అనమాట. అందుకే మనం చాలా అదృష్టవంతులము అని చెప్తున్నాడు. ఇంకోటి, పార్కడల్ పయ్యంత ఇంద పరమ నడిపాడి.
ఇంకోటి ఏదంటే ఇక్కడ మనకు మాత్రమే భగవంతుడు అని తెలుస్తుంది, మిగతా వాటికి తెలుస్తుందో లేదో తెలియదు, కానీ మనకు మాత్రం బాగా తెలుస్తుంది ఏది భగవంతుడు అని అనేది తెలుస్తానన్నమాట. ఎక్కడున్నాడని కూడా తెలుస్తుంది అంటే మనం పోయి చూడలేదు, కానీ మొత్తానికి మరి పెద్ద పెద్ద యోగులు ఉన్నారు, మహర్షులు ఉన్నారు, భాగవతులు ఉన్నారు, భగవద్భక్తులు గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పడం ఏంటంటే మరి ఎక్కడున్నారని, ఆయన యోగ నిద్రలో ఉన్నటువంటి ఆ పరమపదనాథుడు. ఆ పరమపదనాథుడు ఎక్కడొచ్చాడు ఇప్పుడు? రేపల్లెకు వచ్చాడు. ఎక్కడొచ్చాడు ఇప్పుడు? ఈ పల్లెకు అంటే మన పొద్దుటూరికి, మోరే వీధికి, మన ఆనంద నిలయానికి వచ్చాడు అని చెప్పారనమాట. మరి ఇదంతా ఎవరు తెలుస్తుంది? పాప అక్కడ తిరిగే కుక్కకు తెలియదు, కానీ తిరుగుతుంది కానీ తెలియదు, కానీ మనకు తెలుసు. మరి అలాగా ఈ యొక్క ఈయన యొక్క పాదాలు శ్రీపాద వైభవాన్ని కీర్తించేటువంటి అవకాశం కూడా మనకు బాగా వస్తుంది. రెంబావా ఎవరు చెప్తారు, ఎవరు చెప్పలేరు, వేరే వాళ్ళు. మనమే కొంచెం చెప్పలేకున్నాం అనుకోండి, మరి వేరే వాళ్ళకు రాదు, వేరే జంతువులకు, వేరే ప్రాణులకు రాదు. కానీ అనే ఈ వైభవాన్ని కీర్తించే అవకాశం మనకే ఉంది, మనమే చేసుకోగలము. కాబట్టి అందువలన మనమంతా పాల్గొందాం ఈ వ్రతంలో.
రెండు పెడతారు ఎవరన్నా? ఒకటి పెడతారు, ఒకటి పెడతారు, మూడు పెట్టు.
ఎందుకంటే ఈ యొక్క సమయంలోనే తరించబడే అవకాశం ఉంది కాబట్టి, మనకు ప్రత్యేకంగా మనల్ని దీవించి పంపాడు కాబట్టి మనం ఆ యొక్క కృతజ్ఞతగా మనం ఈ యొక్క వ్రతంలో ఈ వ్రతం చేసి తరించబడతాము అని చెప్తుంది అనమాట. ఎవరు? మన రక్షకురాలైనటువంటి ఆండాల్. ఆండాల్ అంటే అర్థమే అది, రక్షకురాలైన. తర్వాత ఇంకోటి నెయ్యి ఒన్నం పాలు ఉన్నం అని వస్తుంది అనమాట. ఇక్కడ మరి నెయ్యి వాడకూడదు, పాలు వాడకూడదు అని అనమాట. మరి నెయ్యి పాలు రెండు కొంచెం తామస గుణాన్ని పెంచుతాయి. తామస గుణం అంటే ఏంది? నిద్ర బాగా వస్తుంది అది ముఖ్యంగా ప్రథమంగా. తర్వాత ఆ బద్ధకము ఉంటుందన్నమాట. చేస్తాంలే, పోదాంలే, ఓ 30 రోజులు కదా లాస్ట్లో పోవచ్చులే, లేదా మధ్యలో పోవచ్చులే, ఇట్లాంటివన్నీ వస్తాంటాయి. ఏం అవి ఎప్పుడైతే పక్కన పెడతామంటే తినకూడదని కాదు, మరి వాటిని తగ్గించేసేయాలన్నమాట. ఇంకోటి మనం ఎట్లా ఉంటామంటే దొరికితే అంటే దొరికితే అని కాదు, మామూలుగా మానవ లక్షణం తక్కువ, ఎక్కువ మంది మానవ లక్షణం ఏంది? ఎంత పడితే అంత తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, లేదా తింటూనే ఉండడం, ఇలాగా ఉంటాయి. కాబట్టి అది తగ్గిస్తే దీనికి అవకాశం ఉంటుంది, అది తగ్గిస్తే దీనికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మరి పాతకాలంలో ఆ కాలం అంతా ఏం చేసేవారు? నెయ్యే వాడేవారు. ఇప్పుడంటే ఏంటంటే వచ్చినాయి ఫ్రీడమ్లు, లిబర్టీలు, తర్వాత ఏంటో వచ్చినాయి. కానీ పాతకాలంలో అంతా ఈ తయారు చేసేటువంటి పిండి పదార్థాలు, మన తీపి పదార్థాలంతా నెయ్యితో చేసేవాళ్ళు అనమాట. మరి నెయ్యితో చేసినప్పుడు రుచిగా ఉంటాయి, రుచిగా ఉన్నప్పుడు మమ్మల్ని అంగా రెండు లాగుతారనమాట. ఎవరో ఒక ఆయన అరుగు మీద పొరలాడుతూ ఉన్నాడంట. ఏమయ్యా అలా పొరలాడుతానా, కొన్ని నీళ్ళు ఏమైనా తాగుతావా అంటే, లేదు నీళ్లు తాగేటికంటే ఇంకో భక్ష్యం తినకపోతేనే అన్నాడు. అవి బట్ట అవి పెట్టేటి కంటే కూడా తినకపోతేనే అన్నాడు. అట్లాగా ఉంటాయి, తింటాం బాగా మరి అదే అనమాట. అందువలన ఇది పొందాలంటే అది కొంచెం పక్కన పెట్టాలి. ఒకటి ఏదో ఇక్కడే ఒక మాట చెప్తారు, ఇది మనం ఫలం పొందాలంటే కొంచెమన్నా కష్టపడాలి అని చెప్తారనమాట. కాబట్టి కొంతన్నా మనం కొన్ని పక్కన పెట్టాలి, కొన్ని కావాలన్నప్పుడు కొన్ని వదులుకోక తప్పదు. కాబట్టి ఆ నెయ్యి ఉన్నాం పక్కన పెట్టాలి, పాలు కూడా దానికి సంబంధించి అనమాట. కాబట్టి ఇంకోటి, మనం ఆ యొక్క మాధవుని బాగా ఏది కీర్తించడం మొదలు పెడితే నెయ్యి పాలు అన్నీ పక్కన పోతాయి. ఈ మధురానికి ఆ చిన్న చిన్న మధురాలన్నీ పక్కకు పోతాయి అన్నమాట. కాబట్టి ఆ నెయ్యి ఉన్నాం పాలు ఉన్నాం వాటిని తినకుండా వాటిని ముట్టకుండా మనం ఈ వ్రతాన్ని చేద్దాం. మనం ఇంకోటి ఏంటంటే, అవి తింటే ఏమవుతుంది? ఏమి కాదు, తింటే ఏమి కాదు. కాకపోతే మన యొక్క శ్రద్ధ ఎంత మాత్రం ఉంది, మన యొక్క పట్టుదల ఎంత మాత్రం ఉంది, మన యొక్క మరి భక్తి ఎంత మాత్రం ఉంది, ఇది కావాలి. ఇది మనకే అర్థమవుతుంది. ఏది ఏమవుతాం, రే ఒక రోజు వస్తాం, ఒక రోజు రాం, 5కి వస్తాం, ప్రసాదం టైంలో వస్తాం, అట్లా అనుకోవచ్చు. ఎవరు ఏమొద్దన్నారు, అమ్మ కూడా వద్దనదు, నీ ఇష్టం అంటారు. ఎందుకంటే నీకే ఇచ్చిన, మనకే ఇచ్చిన ఆప్షన్ కాబట్టి మన ఇష్టం అన్నమాట. కాబట్టి ఇవి ముఖ్యంగా వాటిని ఆహార నియమాలు కొన్ని మనం పాటించాలి. అవి కొంచెం పక్కన పెడితే ఇది కొంచెం పెరుగుతుంది, ఏది భక్తి పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది అన్నమాట. మళ్ళీ తర్వాత మయ్యట్టిలుదోం అని ఇంకోటి చెప్తారు ఇక్కడ. మయ్యట్టిలుదోం అంటే కాటుక పెట్టుకోం. కాటుక పెట్టుకోం అంటే మనం ఏది ఇదే మాకే చెప్పినట్టుంది అని మీరు అనుకుండేరు. పాతకాలంలో అందరూ పెట్టుకునేవాళ్ళు. మీరు పాత చాలా అంటే ఒక 50 సంవత్సరాల కింద కూడా మరి ఏది మామూలు కొప్పు ఉండి వాటికి పూలు పెట్టి కాటుక పెట్టేవాళ్ళు పాతకాలంలో. ఒక 70 సంవత్సరాల 65 70 కింద అన్నమాట. మరి అందుకే ఇక్కడ కాటుక పెట్టుకోకూడదు అని. మరి ఎందుకు ఈ కాటుక పెట్టుకోకూడదు అంటే, కాటుక అనేది ఒక అలంకరణ వస్తువు. ఎందుకంటే మనం అంటే అందరూ కాదేమో, అద్దం దగ్గర కూర్చుంటే అంత సులభంగా పక్కకు రావడానికి ఇష్టపడరు. మరి ఏదో తమాషా చెప్తుంటారు చూడండి, ఆయన కుర్చీలో కూర్చొని సరే సినిమాకు టైం అయింది పోదామంటే ఆమె ఎంతసేపు లేండి మేకప్ చేసుకొని వస్తానని, అది ఫస్ట్ సినిమా అయిపోయిందంట, సెకండ్ షోకు పోయినాడు, ఫస్ట్ది అయిపోయి. అట్లాగా ఉండకుండా మరి ఎందుకంటే ఆ కూర్చున్న తర్వాత అక్కడ అద్దం ముందు నిలబడుకున్న తర్వాత అది అంత సులభంగా పక్క పొమ్మని చెప్పదు. మరీ ముసలోడైతే అసలు పోడు అద్దం దగ్గరికి, అతని దగ్గరికే పోడు. మరి అలాగా మామూలుగా ఆ అలంకరణ అనేటువంటి తగ్గించుకోవాలి. ఎందుకు తగ్గించుకోవాలంటే అవి తగ్గిస్తే ఇవి వస్తాయి. లేకుంటే ఇక్కడ 2 గంటలు గడపాలంటే ఆడనే 3 గంటలు పోతే ఇంకేముంటుంది, మళ్ళీ టిఫిన్ టైమే ఇంకా. కాబట్టి మరి కాటుక పెట్టుకోం అని అంటే అలంకరణ పక్కన పెడతామని అనమాట. ఇంకా మలిరట్టు నాముడియో పూలు కూడా ముడువం. మరి ఈ మాసంలో ముఖ్యంగా తిరుపతిలో, తిరుమలలో అందరికీ తెలుసు, అక్కడక్కడ బోర్డు కూడా రాసినారనుకుంటా, ఏది పూలన్నీ స్వామికే అంకితం, ఎవరు పెట్టుకోకూడదని. ఇక్కడ కూడా మరి పూలు ముడవకూడదు. కారణం ఏమంటే మన దగ్గర ఉన్నటువంటి పూలు మనమేమో బాగా ఏది జాజి పూలు చేసి చాలా బాగా దాన్ని అల్లి వేసుకోవచ్చు, వద్దని వద్దనడానికి లేదు. కానీ ఈ మాసంలో అయ్యే తెచ్చి ఈడేస్తాం. ఎందుకంటే మనకంటే అందం స్వామి కనపడాలి, మనం కనపడతాం సరే, ఈ మాసం మాత్రం మనకంటే అందం స్వామిగా కనపడాలి కాబట్టి మన దగ్గర ఉన్న పూలన్నీ తెచ్చి ఈయన కైంకర్యానికే ఇస్తాం. అందుకే పూలు ముడవం. మళ్ళీ రట్టు అంటే నా ముడియం పూలు అలంకరించుకోం, అన్నీ స్వామికే ఇస్తాం. తర్వాత చెయ్యాదన చెయ్యోం అని ఇంకో మాట వస్తుంది. ఏదంటే చెయ్యాదన చెయ్యం అంటే మరి పెద్దలు చెయ్యని పనులు మనం చెయ్యము. అంటే పెద్దలు ఏం చేస్తారు? పెద్దలు అంటే ఏది మరి ఏది బాగా తల నరిసిన వాళ్ళు పెద్దలు కాదు, జ్ఞాన పెద్దలు అన్నమాట. జ్ఞాన వృద్ధులు అంటారు, వయోవృద్ధులు.